ఆర్థిక ఇబ్బందులను అడ్డం పెట్టుకొని మీరు చేసేటువంటి ఏదైతే పనుందో ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. మీ మంచి కోసమే చెప్తున్నాం. మీరు అర్థం మీరు ఇగో ఇవన్నీ చెప్పకండి సార్. మీరు కథలు ఇవన్నీ మంచిగా రెస్పెక్ట్ గా మాట్లాడుతున్నారు. రెస్పెక్ట్ గా మీరు అర్థం చేసుకొని ఇగో మీ మీ పిల్లలకు మీరు చెప్పుకోండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీరు మా పిల్లల దగ్గరకు వచ్చి మీరు ఇలాంటి ఇలాంటివి చేయరు.
అయిపోయిందా బ్రో ఫోటోలు? అదే తీస్తున్నాను. ఇగో.
ఇంకా మంచిగా తీసుకో, ఇంకా మంచిగా తీసుకో.
ఆ? ఏంది?
మనోళ్ళు మనోళ్ళమ్మా లేవు, ఇంకా తీసుకో. ఇది అయిపోయింది. మనం ఇట్లా అయినామని తీసుకో.
ఆ, తీసుకుంటున్నాను.
మా ఫోటోలు కూడా తీసుకో నాన్న, మా ఫోటోలు కూడా తీసుకో.
ఓకే. అన్న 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 ఒక్క నిమిషం.
నువ్వు ముంగడు
మీ
మీదేమైంది? హలో, మీదేమైంది?
ఒక్క నిమిషం ఆగు. ఏ, ఆగు సమయ్. మీరు అడుగుతారా? మనం మాట్లాడితే అర్థమవుతుంది.
ఎందుకు ఇగో పెట్టద్దు.
అరే
నువ్వు వద్దన్నావు కదా. వద్దు సార్, పెట్టద్దు, పెట్టద్దు ఇక్కడ. అయిపోయింది, చెప్పేసి.
మీరు మీరు సంజాయించుట్లు కాంప్రమైజ్ కాదు. మీరు చెయ్యకండి అని చెప్తున్నాం అంతే.
ఓ స్వామి, ఓ స్వామి, నువ్వు ఎందుకు అడుగుతున్నావు నువ్వు? అన్నా అన్నా అన్నా, ఒక్క ఒక్క మాట మాట్లాడదాం, అందరికి అర్థమయ్యేటట్టు. ఇక్కడ చంద్రశేఖర్ నగర్ లో హిందూ పిల్లలు ఉన్నారు. అందరు ఎవరిదా ఇవన్న ఎవరి దేవుడు వాళ్ళకి నమ్మకం. నీ దేవుడు నీకు నమ్మకం, మా దేవుడు మాకు నమ్మకం. ఎవరన్నా మాట్లాడితే మంచి చెడు రెండు ముచ్చట్లు మాట్లాడితే ఆ సాములకైనా మనకైనా హిందూకైనా హిందుస్థాన్కైనా తుర్కోకైనా ఎవరైనా అర్థమవుతుంది.
చంద్రశేఖర్ నగర్ లో మీరు నడిపేది ఇరవై ఏళ్ళ వాటిని నడుపుతారు, మాకు ఎరికే. నేను చంద్రశేఖర్ నగర్ లీడర్ని, నాకు తెలుసు, నువ్వు నాకు తెలుసు, నేను నీకు తెలుసు. నీ దేవుడు నువ్వు నమ్మకం, నా దేవుడు నాకు నమ్మకం. మా ఏసెస్ నగర్ నుంచి వెళ్ళి హిందూ పిల్లల్ని తీసుకొచ్చి మీరు ఇక్కడ ఏం చెప్పకండి వాళ్ళకి. నీ ఆగండి స్వామి, నీ పిల్లలు ఉంటారు చూడు, నీ దేవుడు నమ్ముకున్న వాళ్ళని వెయ్యిల మందిని తీసుకొచ్చి ఇక్కడ ఏమన్నా చేసుకో.
ఇన్ని రోజులు చేసిరు ఇప్పుడు.
మా ఆగు స్వామి, ఆగు స్వామి, ఏ వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ
అరే స్వామి ఇట్లనే జరిగిపోతారు స్వామి, ఇలా పెట్ట చర్చలో పెట్టుకోరు స్వామి, చర్చలో పెట్టు, చర్చ స్వామి, చర్చ స్వామి, ఏం స్వామి ఇక్కడ పెట్టొద్దు స్వామి, ఇక్కడ చర్చ పిల్లలు కూడా పెట్టొద్దు, ఇక్కడ పెట్టొద్దు.
అదే చెప్తున్నా, అదే చెప్తున్నా. చర్చి ఆగు స్వామి,
జర స్వామి, ఇక్కడ పెట్టొద్దు స్వామి, గుడిలో పెట్టుకోరు స్వామి, చర్చలో పెట్టుకోరు.
ఆగు స్వామి, చర్చిలో పెట్టుకోండి, చర్చిలో పెట్టుకో.
రిజిస్ట్రేషన్ పర్మిషన్ ఉంటాయి కదా, ఇలా ఏం పెట్టొద్దు, ఇలా పెట్టొద్దు, ఇలా ఏం పెట్టొద్దు, ఆపేయాలా మొత్తం బంద్ చేయాలి.
నేను అదే చెప్తున్నా, అదే చెప్తున్నా, చర్చిలో పెట్టుకో,
ఇలా ఎందుకు కాదు, ఎందుకు
చర్చిలో పెట్టుకో, నువ్వు
ఓకే డన్
ఎందుకు కదా
చర్చిలో పెట్టుకోండి. మీరు మీ మీ మీది మీ మీది మాకు వద్దు.
డన్ అన్న, అర్థమైంది అర్థమైంది. చెప్పినారు, విన్నా, అయిపోయింది.
అయిపోయింది.
అర్ప అరవడం ఆపమను అంతే.
స్వామి అడుగు అడుగుతుంది, ప్రశ్న అడుగుతున్నా.
శివస్వామి, చర్చిలో పెట్టుకోండి స్వామి.
ఈడ పెట్టొద్దు. ఎందుకు పెట్టొద్దు? ఎందుకంటారు కదా, ఎందుకని అడుగుతున్నారు కదా, నేను చెప్తా సమాధానం. మేము ఎందుకు పెట్టొద్దు అంటున్నాం అంటే మా హిందూ పిల్లలు ఆ పిల్లలతో సహా కూడా వస్తారు ఇక్కడ. మీరు ఇన్ని రోజులు పెట్టారు, మాకు తెలియదు, సమాచారం తెలియదు. మేము ఇక్కడ మాడపల్లి ప్రసంగ బజరంగ్ మొత్తం ఇన్ఛార్జ్ హిందూ ధర్మాన్ని కాపాడుకునేటోళ్ళం మేమంతా. హిందూ ధర్మం కోసమే మేము పుట్టినాము, మేము కాపాడుతున్నాము. మా హిందూ పిల్లల్ని మీరు తీసుకొచ్చి ఇట్లా ఖరాబ్ చేస్తున్నారు, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఖరాబ్ అంటే మీరు దేవుడి కోసం బోధిస్తున్నారు. బొట్టు పెట్టొద్దు అంటున్నారు. ఉన్నాయి వీడియోలు, ఉన్నాయి వీడియోలు ఉన్నాయి. బొట్టు పెట్టద్దు, బొట్టు పెట్టొద్దు అంటారు స్వామి, బొట్టు పెట్టొద్దు అంటారు. తర్వాత మీరు బైబుల్ చదవాలా, నేర్చుకోవాలా. పిల్లలు అందరికీ టీచర్ చెప్పినట్టు వాళ్ళ మైండ్ బ్రెయిన్ వాష్ అవుతుంది. చిన్నపిల్లలు కదా, వాళ్ళు ఏం చెప్తే అదే అంటారు. అది మీరు నేర్పిస్తారు, వాళ్ళు నేర్చుకుంటారు. మాకు ఇంటికాడ వచ్చి చెప్తారు. ఆడ ఏం చెప్పినారు అంటే మా స్వామిలు రికార్డింగ్ అన్నీ ఉన్నాయి మా దగ్గర, చూపిస్తాను నేను. చూపిస్తా స్వామి, చూపిస్తా. నేను చెప్పినట్టు చూపిస్తా.
చూపిస్తాం సార్, ఒక్క నిమిషం అన్నస్వామి చూపిస్తాం. బయట పిల్లలు ఉన్నారు కదా.
ఈడ చెప్పొద్దు, ఇక్కడ
నేను తప్పు చెప్పడంలో తప్పులేదు ఇది, కానీ స్కూల్ ప్రెమిసెస్ ఇది ఇలా ఇలా చెప్పడం.
స్కూల్
School is for only education, not for religion. Okay, not for religion. School is for education. మీరు ఎందుకు రిలీజన్ చేసే బోర్డ్స్ మేము
సార్ మీరు చేసి సార్ మీరు చాలా ఇంటెలిజెంట్ గా మాట్లాడుతున్నారు. ఫోటో ప్రూఫ్లు చూపించాలా, వీడియో ప్రూఫ్లు చూపించాలా? మీరు తీసుకొచ్చిన మెడలు అంజనేయుని బొమ్మ కనిపిస్తలే, కూరలు వచ్చే మెడలు. మరి అంత ఇంటెలిజెంట్ గా మాట్లాడకండి సార్. మీరు కూడా ఒక హిందూ రాజకీయాలే మీరు.
మీరు కూడా హిందూ దాంట్లోకి వెళ్ళాలి. క్వశ్చన్ కి క్వశ్చన్ స్వామి, మీరు చేసిందే గలీజ్ లెక్కలు ఈడ. చేసిందే తప్పు స్వామి. నువ్వు మళ్ళీ క్వశ్చన్ కి క్వశ్చన్ కాదు. మీ ఇంట్లో మీ పిల్లలు, మీ వద్ద పిల్లలు, మీ అండ పిల్లలు. స్వామి, నువ్వు చాలా కిరాక్గా మాట్లాడుతావు. ఏం చేస్తావు, ఏం తింటావు? మేము సిమెంట్ ఉంటాం, మేము ఏం చేస్తున్నాం, ఏం తింటావు?
ఏం చేస్తావు అంటే చాలా తప్పు అయితే సార్.
వాళ్ళని నమ్మనున్నాం స్వామి.
ఏం చేస్తావు?
వచ్చిన వచ్చిన ఏమైంది?
ఏం చేస్తావు అంటే ఏం చేస్తావు? ఏం చేస్తావు అంటే కొడతాం. మళ్ళా అన్నం తింటాం.
స్వామి, ఐదు ఈరోజు అయిపోయారు. చేసిందే తప్పు, దాన్ని కవర్ చేసుకోకుర్రి. ఎట్లా మాట్లాడితే మీరు కూడా హిందూ దాంట్లోకి వెళ్ళాల్సింది మర్చిపోకుర్రి.
కేసు అయింది, మీరు సమాధానం చెప్పుకోవాలి. కేసు అయింది, కేసు పేరు, ఆయన పేరు ఏం పేరు?
ఇవాళ నిన్న కలిసిపోయింది కదా ఇచ్చేస్తూ.
ఆయన పేరు ఆయన పేరు ఏం పేరు? ఆ, రాసుకోండి.
నేను అయిన పేరు మీ తాత పేరు చెప్తే మీకే అర్థమవుతుంది మీరు ఎందుకు.
ఆర్థిక ఇబ్బందులను అడ్డం పెట్టుకొని మీరు చేసేటువంటి ఏదైతే పనుందో ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. మీ మంచి కోసమే చెప్తున్నాం. మీరు అర్థం మీరు ఇగో ఇవన్నీ చెప్పకండి సార్. మీరు కథలు ఇవన్నీ మంచిగా రెస్పెక్ట్ గా మాట్లాడుతున్నారు. రెస్పెక్ట్ గా మీరు అర్థం చేసుకొని ఇగో మీ- మీ పిల్లలకు మీరు చెప్పుకోండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీరు మా పిల్లల దగ్గరకు వచ్చి మీరు ఇలాంటి
అయిపోయిందా బ్రో ఫోటోలు? అదే తీస్తున్నాను. ఇగో.
ఇంకా మంచిగా తీసుకో, ఇంకా మంచిగా తీసుకో.